హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో నవరాత్రుల స్పెషల్ ప్రసాదం రెసిపీ రవ్వ కేసరి ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. రుచి అమృతంలా ఉంటుంది. నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోతుంది. వంట రాని వాళ్ళు సైతం ఈజీగా చేసేసుకోవచ్చండి. మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక గిన్నెలోకి 4 కప్పుల దాకా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని ఈ వాటర్ని వేడి చేసుకోవాలి. నెక్స్ట్ వేరొక బర్నర్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత అందులోకి అరకప్పు దాకా మీకు నచ్చిన డ్రై నట్స్ వేసుకొని వేయించుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అందులోనే 1 టేబుల్ స్పూన్ కిస్మిస్ కూడా వేసుకొని వేయించుకోండి. ఈ డ్రై నట్స్ అన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అదే నేతిలో 1 కప్పు బొంబాయి రవ్వ వేసుకొని వేయించుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రవ్వ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా 4-5 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత మనం ముందుగా వేడి చేసుకున్న వాటర్ని పోసుకొని కలుపుకోవాలి. ఈ వాటర్ మొత్తాన్ని ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోండి. ఇలా మరో 2-3 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే ఈ రవ్వ చక్కగా ఉడికి దగ్గర పడుతుందండి. ఇప్పుడు అందులో 1.5 కప్పు షుగర్ని వేసుకోవాలి. మీరు ఇంకాస్త తీపి తినాలనుకుంటే ఇంకొక పావు కప్పు షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ పంచదార కరిగేంత వరకు కూడా కలుపుతూ ఉడికించుకోవాలండి. నెక్స్ట్ అందులో చిటికెడంత కుంకుమ పువ్వు, మంచి ఫ్లేవర్ కోసం 3-4 యాలకులను చితక్కొట్టి వేసుకోండి. తర్వాత అందులో అరకప్పు దాకా నెయ్యిని వేసుకోవాలి. అందులోనే మనం ముందుగా వేయించుకున్న డ్రై నట్స్ కూడా వేసుకొని కలుపుకుంటూ మరొక నిమిషం పాటు ఉడికించుకోవాలి.
కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా పలుచగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టిపడుతుంది. అంతేనండి, చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా మౌత్ మెల్టింగ్ రవ్వ కేసరి తయారు చేయడం. మరి ఈ స్టైల్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, రుచి అద్భుతంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.